అందరికీ నమస్కారాలు. ఈరోజు ఎల్లో సింగం ఛానల్ సంక్రాంతి సందర్భంగా తెలుగు ప్రజలందరికీ, ప్రత్యేకించి కుప్పం నియోజకవర్గంలో ఉన్న మా తెలుగు సోదరులందరికీ కూడా సు- సంక్రాంతి శుభాకాంక్షలు తెలిసే తెలిపించే కార్యక్రమానికి ఇక్కడికి వచ్చేసినందుకు వాళ్ళకి స్వాగతం తెలియజేస్తూ, వాళ్ళకు ఈ సంవత్సరం వాళ్ళు చాలా బ్రహ్మాండంగా ముందుకు పోవాలని చెప్పి వాళ్ళందరికీ కూడా శుభాశీస్సులు ఇస్తూ, సంక్రాంతి అనేది తెలుగు వారికి అత్యంత ప్రధానమైనటువంటి పండుగ. దీన్ని పెద్ద పండుగగా అన్ని గ్రామాల్లో కూడా కొనియాడతాం మనం చేస్తున్నారు చాలా గొప్పగా. ప్రత్యేకించి కుప్పం ప్రాంతం మనందరికీ తెలుసు, ఇది ఒక ద్రావిడ సంగమం. ద్రావిడ సంగమంలో ఇటువైపు తమిళనాడు రాష్ట్రంలో కూడా పొంగల్ పండుగగా అత్యంత వైభవంగా జరుపుకుంటారు. అదేవిధంగా కర్ణాటక రాష్ట్రంలో కూడా ఈ పండుగ, సంక్రాంతి పండుగ చాలా వైభవంగా జరుపుకునేటువంటి ఈ పండుగ. తెలుగు వారికి అయితే ఆల్రెడీ ఇది మంచి ఆ, ప్రోగ్రామ్గా మనమంతా కూడా ముందుకు తీసుకుపోతున్నాం. ఈరోజు ఏంటంటే సంక్రాంతి నాలుగు రోజుల పండుగని తెలుగువారు భోగి మొదలుకొని కనుమ పండుగ వరకు నాలుగు రోజులు అవి వైభవంగా జరుపుకునేటువంటి కార్యక్రమంలో రేపటి రోజు మకర సంక్రాంతి అనేది అత్యంత కీలకమైనది. ఎందుకంటే సూర్య భగవానుడు ప్రపంచానికంతా శక్తినిచ్చి రైతులకు పాడి పంటలు ఇచ్చేటువంటి దేవుడుగా, డైరెక్ట్గా వాళ్ళ యొక్క అభివృద్ధికి సంబంధించినటువంటి దేవుడుగా ఉన్నారు. కాబట్టి తెలుగు వారందరూ కూడా ఎంతో వైభవంగా ఈ సంక్రాంతి పండుగ జరుపుకుంటాం. రేపటి రోజు మనకు ఉత్తరాయణ కాలం కానీ, అదేవిధంగా సూర్యుడు మకర రాశిలో ప్రవేశించేది కాబట్టి ప్రతి ఒక్క గ్రామీణ ప్రాంతంలో కూడా రైతులు పశువులకు పూజ చేయడం, సూర్యదేవునికి పొంగలు పెట్టడం, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఎంతో వైభవంగా ముగ్గుల పోటీలు కానీ, అదేవిధంగా ఆటల పోటీలు కానీ, కోడి పందాలు కానీ ఇవన్నీ చేస్తూ మన తెలుగువారి సంస్కృతిని, తెలుగువారి యొక్క చరిత్రని ప్రతిబింబించే విధంగా చేస్తాం. కాబట్టి ఇది అందరూ కూడా దీనికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు మనకంతా ఒక ఆదర్శంగా తన సొంత గ్రామానికి విచ్చేసి, తాను చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగినటువంటి తన గ్రామంలో బంధుమిత్రులతో ఎంతో సంతోషంగా ఈ పండుగను జరుపుకుంటూ ఈ సందేశం అందరికీ కూడా ఇస్తున్నారు. ఈరోజు దేశ విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు, ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు, తెలుగు వాళ్ళందరూ కూడా తన స్వగ్రామాలకు వచ్చి ఈ పండుగ జరుపుకునేది చాలా విశేషం. కాబట్టి ఈ నూతన సంవత్సరం సంక్రాంతి సందర్భంగా ఈ సంవత్సరం అందరూ కూడా ప్రతి ఒక్కరు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి, సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మనం ముందుకు పోతూ, గౌరవ ముఖ్యమంత్రి ఈరోజు కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క దశ దిశ మార్చే క్రమంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, సుపరిపాలన కూడా ఇస్తున్నది. కాబట్టి తెలుగు వారందరూ కూడా సహకరించి వాళ్ళందరూ ముందుకు పోవాలని తెలియజేస్తూ మరొక్కసారి తెలుగు ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
పర్యాటక కేంద్రంగా ఎన్ని సంవత్సరాల నుంచి మనకి?
అంటే కంగుంది ఈ రోజు దీని శివకేశవ శక్తి క్షేత్రం. ఎందుకంటే కంగుంది గ్రామంలో అనేక రకాలైనటువంటి పర్యాటక ఆకర్షణలు ఉన్నాయి. మొట్టమొదటిది ఇది వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఒక ఒక చరిత్రకు సంబంధించినటువంటి ఇక్కడ గిరి దుర్గం, ఏడు కోటలు, అదేవిధంగా పురాతన దేవాలయాలు.
ఏడు కోటలు అంటున్నారు. ప్రతి ఒక్క చోట ప్రతి దేవుడు ఉంటారు.
అంటే ప్రతి ఒక్క కోట కూడా ఆ రోజు రాజుల కాలంలో వాళ్ళు కోటలు కట్టుకునేది వాళ్ళ రక్షణ కోసం కట్టుకునే వాళ్ళు. శత్రువులకు దుర్భేద్యంగా నిర్మించుకునే క్రమంలో నాలుగు రకాల కోటలు కడతారు. ఇది గిరిదుర్గం అంటే కొండ మీద కట్టుకునేటువంటి ఒక దుర్భేద్యమైనటువంటి ఈ కోటగా నిర్మించారు. శత్రువులు పైకి ఎక్కడానికి చాలా ఇబ్బంది పడే విధంగా, వాళ్ళు కష్టపడే విధంగా అక్కడ కోటలు కూడా నిర్మించారు. ప్రతి ఒక్క కోటకు ఒక ద్వారం, అక్కడ సిపాయిలు కాపలా ఉంటూ శత్రువులను తిప్పికొట్టే ప్రోగ్రాం చేస్తున్నారు. అదేవిధంగా ఇది ఒక దేవాలయాలకు సంబంధించినటువంటి ఒక ఆధ్యాత్మిక కేంద్రం కూడా ఉన్నది ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ సాంప్రదాయ భజనలు కానీ, అదేవిధంగా ఇక్కడ పండరి భజనలు, పిల్లలు సంబంధించినటువంటి ఈ సాంస్కృతిక కార్యక్రమాలు, నాటక కళలు ఇవన్నీ చాలా ప్రాచీన కాలం నుంచి వస్తున్నాయి. ఆ విధంగా ఇది ఒక ఒక ప్రాచీన ఒక పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెందుతుంది. ఇటీవల కాలంలో సాహసం క్రీడలకు సంబంధించి ఈ బోల్డరింగ్ కానీ, రాక్ క్లైంబింగ్ కానీ, ఈ మౌంటైనీరింగ్ సంబంధించి ఇండియన్ మౌంటైనీరింగ్ ఫెడరేషన్ వాళ్ళ యొక్క ప్రోత్సాహంతో ముఖ్యంగా తదేకం ఫౌండేషన్ వాళ్ళు ఇక్కడికి వచ్చి ఒక సంవత్సరం రోజులు ఇక్కడ కష్టపడి ఇక్కడ అనేక యువకుల్ని కానీ గ్రామంలో ఉండే వాళ్ళందరూ కూడా ఉత్సాహపరిచి ఇక్కడ మంచి ఒక కేంద్రం ఏర్పాటు చేశాం. ఒక బోల్డరింగ్ జిమ్, ఒక రాక్స్ కేఫ్ అని వంద అడుగుల జాతీయ జెండా పెట్టుకునే కార్యక్రమం, అదేవిధంగా ఓపెన్ జిమ్, పిల్లలు ఆడుకునేటువంటి ఆట పరికరాలు, అదేవిధంగా ఇక్కడ ఇతర సదుపాయాలతో అక్కడ ఒక లేక్ కూడా నిర్మించడం, ఇవన్నీ చేస్తున్నారు. కాబట్టి పర్యాటకులకు ఇది ఒక అద్భుతమైనటువంటి ఒక కేంద్రంగా అభివృద్ధి అవుతుంది.
సార్, గతంలో కుప్పము అనేది కమ్యూనిటీ కుప్పం అనేది ఎందుకు పిలువబడింది?
అంటే ఇది ఒక వెయ్యి సంవత్సరాల క్రితం వెయ్యి అరవై ఆరవ సంవత్సరంలో ఇది ఒక రాజులు ఇక్కడికి వచ్చి పరిపాలన ప్రారంభించారు. కాబట్టి ఆ రోజు కంగి కంగుడు అనేటువంటి గిరిజన దంపతులు ఇక్కడ వాళ్లకు సహకరించారు. కాబట్టి వాళ్ళ యొక్క గౌరవార్థం కంగి కంగడు పేరు మీద కంగుంది అనే గ్రామం పేరు పెట్టుకొని ఇరవై ఎనిమిది తరాల వారు ఇక్కడ పరిపాలన చేశారు. స్వాతంత్రం వచ్చేంత వరకు వాళ్ళ పరిపాలన కొనసాగింది. కాబట్టి ఈ కంగుంది అనే పేరు ఆ విధంగా వచ్చింది. తదుపరి కుప్పం అనేది డెవలప్ అయింది కాబట్టి కుప్పం గుర్తింపు రావాలంటే కంగుంది కుప్పం అని పిలుస్తూ ఆ విధంగా ఇది పేరు బాగా ప్రస ప్రసిద్ధి చెందింది.